శ్రీకృష్ణునితో నారదముని అనంట, కృష్ణ మరి నువ్వు ఇంతమందిని గోపిక స్త్రీలను నడుస్తున్నావు, మరి నేను ఒక మాట అడగలా అని అంటే, తాత అడుగు, దాని తప్పేముంది అని అడిగినంట అన్నంట. నారదమునితో నారదముని అడిగినంట శ్రీకృష్ణుడు అడిగేటప్పుడు, అడుగు తాత తప్పేముందని అంటే, నువ్వు పదహారు వేల మంది గోపిక స్త్రీలను నడుస్తున్నావు, మరి నువ్వు ఏ ఇల్లు కాలుంటే ఆ ఇల్లు ఆ ఇంట్లోకి వెళ్ళొచ్చా అని అడిగిండంట. అంటే శ్రీకృష్ణుడు నవ్విండంట. నవ్వి, తాత నువ్వు తెలిసి మాట్లాడుతున్నావా తెలియక మాట్లాడుతున్నావా? నేను నేను పదహారు వేల మంది గోపిక స్త్రీలు నిన్ను వీరడం ఏంది అంటే, సరే తాత నువ్వు అన్నావు కదా, నువ్వు అన్నట్టే సరే, కానీ నేను పదహారు వేల మంది గోపిక స్త్రీలను వీరుతున్నాను నువ్వు అంటున్నావు కదా, పదహారు వేల మంది గోపిక స్త్రీలు వీరుతున్నాను నువ్వు ఎప్పుడన్నావు? నేను ఏ ఇంటికైతే వెళ్ళనో, ఏ ఇంటికైతే నా పాకోళ్ళు ఉంటాయో ఆ ఇంటికి నువ్వు వెళ్ళకు, ఏ ఇంటికాడ పాకోళ్ళు లేవో ఆ ఇంటి ఆ ఇల్లు నీదే అని చెప్పిండంట. శ్రీకృష్ణ మాయ. ఏ ఇంటికి వెళ్ళి చూసినా ముందు ఏ ఇంటికి ఏ ఇంటికి వెళ్ళి చూసినా శ్రీకృష్ణ పాకోళ్ళు రెడీగా ఉన్నాడు. తిరిగి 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 ఎన్ని తిరిగినా కానీ ఆయన పోయే ముందర పాకోళ్ళు రెడీగా ఉంటున్నాయి. అట్ట అట్ట కొన్ని వందల కడప తిరిగిండు, వెయ్యి కడప తిరిగిండు. తిరిగినా కానీ ఎక్కడ చూసినా పాకోళ్ళు రెడీగా ఉన్నాయి. అనేసరికి నారదముని పోయేటాకల్లా పాకోళ్ళు రెడీగా ఉన్నాయి. కృష్ణ నా తప్పైపోయింది, నన్ను క్షమించు, నీ అంత గొప్ప నీ అంత గొప్ప శక్తివంతుడు కానీ ఇంక ఈ లోకంలో నీకంటే గొప్పవాడు కానీ నీకంటే అన్నీ తెలిసిన మేధావి కానీ ఈ లోకంలో ఎవరు లేరు, అన్నీ అన్నీ తెలుసుకొని అన్నీ తెలిసిన వాడు నువ్వు. తాత మరి నువ్వు ఎట్లా అనుకున్నావు అని చెప్పేసి ఆయన చెప్పిండు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి YouTube channel Kumar YouTube channel.